Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం చినఓగిరాల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యెనిగళ్ళ వెంకట కుటుంబరావు గారు Paadi Pantalu Channel రావడం జరిగింది. కుటుంబరావు గారు నమస్తే అండి.
నమస్తే.
వీరు వరి మాగాణుల్లో మినుము సాగు చేస్తున్నారు. మినుములో మేలైన నాట విధానాలు ఆచరిస్తున్నారు. మేలైన నాట విధానాల వలన ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా వివరిస్తారు.
వరి మాగాణంలో నేను నవంబరు 15 నుంచి విత్తనం వేయటం మొదలు పెడతామండి. మినుములో ప్రస్తుతం నేను కోటా 3 అనే వెరైటీ ఈ సంవత్సరం పెట్టాను ప్రయోగాత్మకంగా. అలాగే గడిచిన 2-3 సంవత్సరాల నుంచి 787 అనే వెరైటీ, 904, 932, నందిని 104 అనే వెరైటీలు పెట్టామండి. వాటికంటే కూడా కోటా 3 అనే వెరైటీ అధిక దిగుబడులు ఇస్తుందని తెలియజేస్తున్నానండి. మనుషులు కోసే పద్ధతులు అయితేనేమో 20 కేజీల విత్తనం పడుతుంది. అదే దుక్కి ద్వారా కానీ రోటోవేటర్ వేసి కానీ లేదంటే కనుక బెజ్జాలు పొడి చేస్తే కనుక విత్తనం బాగా కలిసి వస్తుంది. ఎకరానికి 4 నుంచి 5 కిలోలే పడుతుంది విత్తనం. నేను కిందటి సంవత్సరం వరకు బెజ్జిమ్మాను నేను మినుము విత్తనాన్ని. ఈ సంవత్సరం ప్రయోగాత్మకంగా కొంత మెట్ట పొలంలో ఏం చేశానంటే బెజ్జాలు పొడిచి కూలీల ద్వారా కోటా 3 అనే వెరైటీ తెచ్చి వేసానండి. అది చాలా బాగుంది. ఆ బెజ్జాలు పొడి చేయటం వల్ల కానీ యూనిఫామ్గా వేయటం వల్ల కానీ ఎకరానికి 4 నుంచి 5 కిలోలు విత్తనం పట్టిందండి. దానివల్ల ఏంటంటే చీడపీడల్ని తట్టుకుంది ఈ యూనిఫామ్గా వేయటం వల్ల. అట్లాగే వాటర్ నీరు కూడా ఒక తడితో సరిపోయింది. నాకు 10 నుంచి 12 బస్తాలు దిగుబడి వస్తుందని ఆశాజనకంగా ఉంది. మామూలుగా వరి మాగాణంలో వరి కోసి వేసినప్పుడు 20 కేజీలు విత్తనం చిమ్మానండి. కాకపోతే రైతాంగం కూడా ఏంటంటే ఇవాళ మందు రేటు ఏది ఎక్కువ అంటే అది కొడుతున్నారు. మా చేలో తెగులే ఉంది, చూసి జబ్బు ఒకటి ఉంటే మందు ఒకటి కొడుతున్నారు. ఆ రకంగా కాకుండా అగ్రికల్చర్ వాళ్ళ సహాయ సహకారాలతో బూడి తెగులు ఉంది, M45 index లేకపోతే కస్టోడి ఏది పడితే ఆ మందులు కొట్టకుండా. ఇవాళ నాకు తెలిసి కొంతమంది రైతులు 25-30 వేల రూపాయలు మందులకే ఖర్చు పెట్టారు. నేనైతే 7 నుంచి 10 వేల రూపాయలు అయిందండి నాకు మందులు కొడటానికి. నేను చాలా వరకు M45 ఇండెక్స్తోనే వచ్చాను. ఒక్కొక్కసారి మటుకు కస్టోడియా కొట్టానండి. దిగుబడి కూడా 6 నుంచి 9 బస్తాలు వస్తుంది మాగాణంలో. మెట్టలో ఈ కోటా 3 అనే రకం బెజ్జాలు పొడి చేయటం వల్ల విత్తనం 4-5 కిలోలే పట్టింది. విత్తనంలో 15 కిలోలు కలిసి వచ్చింది. ప్లస్ మనకి ఖర్చు కూడా 17-18 వేలతో అయిపోయిందండి. 10 నుంచి 12 బస్తాలు అవుతుందండి. దిగుబడి కూడా చాలా ఆశాజనకంగా ఉంది. ఈ విధానంలో చేస్తే లాభసాటిగా ఉంటుంది. ఈ బెజ్జాలు పొడి చేసిన పద్ధతిలో అయితేనండి ఎకరానికి 15 నుంచి 18 వేలు ఖర్చు అయిందండి. అదే మామూలుగా వరి కోతలో జిమ్మిన దానికైతే మందులు ఖర్చు ఇంకొక డోసు ఎక్కువ అవుతుంది. దానికి ఒక 20 నుంచి 22 వేలు ఖర్చు అవుతుందండి. విత్తనాలు కూడా ఎక్కువ పడతాయి, 25,000 దాకా ఖర్చు అవుతుందండి అది. కాబట్టి ఒక యూనిఫామ్గా సరిపడా పైరు కనుక విత్తుకోగలిగితే నాణ్యమైన దిగుబడులు వస్తాయి. అలాగే చీడపీడల నుంచి కూడా మన పంటను కాపాడుకోవచ్చు అని తెలియజేస్తున్నాను.
మినుములో నూతన రకాల సాగు, మేలైన నాటే విధానాల ద్వారా అధిక దిగుబడి సాధిస్తూ రైతు సోదరులకు మంచి సలహాలు సూచనలు అందజేసినందుకు కుటుంబరావు గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు.